నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో చోటు చేసుకున్న పదో తరగతి విద్యార్థి ఆత్మహత్య ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. పేడూరు గ్రామానికి చెందిన వెంకట సుదీప్ అనే విద్యార్థి మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తయిన అనంతరం ఎస్ఐ వీరేంద్రబాబు మీడియాతో మాట్లాడారు. స్కూల్ టీచర్ బ్యాగ్లో నుంచి ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నారనే కారణంతో పాఠశాల యాజమాన్యం సుదీప్ను అతని స్నేహితుణ్ణి పిలిపించి మందలించారని, అనంతరం తల్లిదండ్రులకు అప్పగించారని తెలిపారు. అయితే అందరి ముందు జరిగిన ఈ అవమానాన్ని మనసులో పెట్టుకున్న సుదీప్ తీవ్ర మనస్తాపంతో ఇంటికి వెళ్లిన తర్వాత ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని ప్రాథమిక విచారణలో తేలిందన్నారు. ఈ ఘటనపై వన్ సెవెంటీ ఫోర్ సెక్షన్ కింద కేసు నమోదు చేశామని, పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ తర్వాత వాస్తవాలను వెల్లడిస్తామని ఎస్ఐ పేర్కొన్నారు.
వెళ్ళిపోతారు లోపలికి.
నిన్న మా దగ్గర ఒక కంప్లైంట్ ఒకటి వచ్చింది. సుదీప్, వెంకట సుదీప్ అని పేడూరు విలేజ్లో టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు శ్రీ చైతన్య కాలేజీలో. ఇతను హ్యాంగింగ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఎఫ్ఐఆర్ చేశాము వన్ సెవెంటీ ఫోర్ కింద, డెత్ డ్యూ టు హ్యాంగింగ్ కింద. ఇందులో వాస్తవాలు ఏంటంటే, ఇతను వెంకట సుదీప్ అని టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఎనిమిదో పదవ తారీఖు ఇతను వీళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి స్కూల్లో టీచర్ దగ్గర ఒక బ్యాగ్లో ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తెలియకుండా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దాన్ని వాళ్ళ స్కూల్ యాజమాన్యం కెమెరాలో చూసి వాళ్ళిద్దరిని, వెంకట సుదీప్ నన్ను షమీర్ అనే అతన్ని పిలిపించి డబ్బులు ఎందుకు తీసుకున్నారని చెప్పి అడిగేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని మందలిచ్చి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత అతను సబ్సిక్వెంట్గా ఇంటికి వెళ్ళేసి దాన్ని మనసులో పెట్టుకొని ఈ విధంగా జరిగిందని చెప్పి మనసులో పెట్టుకొని అందరి ముందు ఈ విధంగా జరిగిందని చెప్పేసి హ్యాంగింగ్ చేసుకున్నాడని మాకు తెలుస్తూ ఉంది.
ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు యాన్ లెటర్ మూడు గంటలు
సరే, ఏదేమైనా సరే ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాన్ని బయటికి తీసి కేసుని ఫైనలైజ్ చేస్తాం.
మీకు చెప్తాము అని అంటే మమ్మల్ని లోనికి ఎంటర్ కానీ లేదు. తర్వాత వచ్చి ఆ స్కూలు టీచరు కాళ్ళు పట్టుకోమని చెప్పి కాలేజీ ప్రిన్సిపాల్ ఎక్కువ ఒత్తిడి చేశాడంట. కొట్టి వచ్చిన తర్వాత అది సార్ మాకు చెప్పింది మనవడు కూతురు బిడ్డ అబ్బాయి దాంతో మనస్తత్వంకి గురయ్యి లెటర్ కాడ రాసిపెట్టి చనిపోయాడు. లెటరు నేను చేసిన ఈ పనికి మీరు అను అవమానపడ్డారు, దానివల్ల నేను ఈ పని చేసుకుంటున్నాను. సుదీప్ సంగారు సుదీప్,
ఎక్కడ చదివేది అబ్బాయి?
ఆరో మైలు,
స్కూల్ స్కూల్ పేరు?
శ్రీ చైతన్య శ్రీ చైతన్య స్కూలు యాజమానం ప్రిన్సిపాల్ కొట్టింది.
ఏం స్కూలు?
మేడం కాళ్ళు పట్టుకోమని ఎక్కువ ఒత్తిడి చేసింది కూడా ప్రిన్సిపాలే.
ఆయన పేరేంది?